Vijayawada Kanakadurgamma ఆలయ స్థల పురాణం చరిత్ర. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada నగరంలో కృష్ణానది ఒడ్డున Indrakeeladri పర్వతంపై కొలువైయున్న కనకదుర్గమ్మవారి ఆలయానికి ఎంతో విశిష్టమైన చరిత్ర, పురాణ నేపథ్యం ఉంది. శక్తిపీఠాల్లో దీనిని అత్యంత శక్తివంతమైన క్షేత్రంగా భావిస్తారు. అమ్మవారి పూర్తి కథనం ఈ విధంగా ఉంటుంది. 1. Indrakeeladri పర్వత వృత్తాంతం, కీలుడి తపస్సు. పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారిని గురించి ఘోర తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, తల్లీ, నీవు ఎల్లప్పుడూ నా హృదయంలో నిలిచి ఉండాలి అని కోరాడు. అప్పుడు అమ్మవారు, కృతయుగంలో అసుర సంహారం తర్వాత నేను నీపై నిలిచి ఉంటాను అని అభయమిచ్చింది. ఆ వరం ప్రకారం కీలుడు పర్వతరూపం దాల్చాడు. మహిషాసుర సంహారం అనంతరం అమ్మవారు ఈ పర్వతంపై అంటే కీలుడిపై స్వయంభువుగా వెలిసింది. ఇంద్రుడు మొదటగా ఇక్కడ అమ్మవారిని పూజించడం వల్ల ఈ పర్వతానికి Indrakeeladri అని పేరు వచ్చింది. 2. మహిషాసుర మర్దన. దుర్గాదేవి అష్టభుజాలతో సింహవాహనంపై కూర్చొని మహిషాసురుడనే రాక్షసుడిని వధించిన తర్వాత విజయగర్వంతో ఇంద్రకీలాద్రిపై అడుగుపెట్టింది. అందుకే ఈ క్షేత్రానికి Vijayawada అంటే విజయం సాధించిన స్థలం అనే పేరు వచ్చిందని ఒక ప్రతీతి. రాక్షస సంహారం తర్వాత అమ్మవారు జ్యోతిర్లయంగా స్వయంభువుగా ఇక్కడ వెలిసింది. 3. Arjunaడి తపస్సు, పాశుపతాస్త్రం. మహాభారత కాలంలో పాండవ మధ్యముడైన Arjuna శివుని అనుగ్రహం కోసం ఇంద్రకీలాద్రిపైనే తపస్సు చేశాడు. Arjuna ణ్ణి పరీక్షించడానికి శివుడు కిరాటుడి అంటే వేటగాడి వేషంలో వచ్చాడు. వీరిద్దరి మధ్య ఒక పండి విషయంలో యుద్ధం జరిగింది. చివరలో శివుడు తన నిజరూపంలో దర్శనమిచ్చి Arjuna డికి పాశుపతాస్త్రం అనుగ్రహించాడు. ఈ కారణంగానే ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ గుడికి సమీపంలో మల్లేశ్వరస్వామి ఆలయం కూడా ఉంటుంది. బ్రహ్మదేవుడు ఇక్కడ శివుణ్ణి మల్లెపూలతో పూజించడం వల్ల ఆ పేరు వచ్చిందని పురాణ కథనం. 4. కనకదుర్గ నామవిశేషం, మాధవవర్మ కథ. పూర్వం Vijayawada ను మాధవవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ధర్మానికి కట్టుబడినవాడు. ఒకరోజు ఆయన కుమారుడు రథంపై వెళ్తూ అనుకోకుండా ఒక బాలుడిని ఢీకొట్టడంతో ఆ బాలుడు మరణిస్తాడు. ఆ బాలుడి తల్లి రాజుకు ఫిర్యాదు చేస్తుంది. గా ధర్మం తప్పని రాజు తన కన్న కొడుకని కూడా చూడకుండా మరణశిక్ష విధించాడు.
రాజు నిష్పాక్షికమైన ధర్మనిరతికి మెచ్చిన దుర్గమ్మ ఆ ప్రదేశంలో బంగారు వర్షం అంటే కనకవర్షం కురిపించింది. అంతేకాకుండా మరణించిన బాలుడిని మరియు రాజకుమారుణ్ణి బతికించింది. కనకవర్షం కురిపించడందున ఆ తల్లికి కనకదుర్గా అని పేరు స్థిరపడింది. 5. ఆదిశంకరుల Sri Chakra ప్రతిష్ఠ. ప్రారంభంలో Indrakeeladri పై ఉన్న అమ్మవారు అత్యంత ఉగ్రరూపంలో అంటే రౌద్రస్వరూపిణిగా ఉండేవారు. ఆ ఉగ్రతను తట్టుకోలేక భక్తులు పూజలు చేయడానికి భయపడేవారు. అప్పుడు జగద్గురువు Adi Shankaracharya ఉల వారు ఇక్కడికి వచ్చి అమ్మవారి ఉగ్రతను తగ్గించడానికి Sri Chakra న్ని ప్రతిష్ఠించారు. అంతేకాకుండా అమ్మవారికి కుడివైపున నోటిలో వేలు పెట్టుకుని ఉన్నట్లు ఉండే మాణిక్యంబా విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అప్పటినుంచి అమ్మవారు శాంతస్వరూపిణిగా భక్తుల కోరికలు తీరుస్తూ వస్తున్నారు. ముఖ్య విశేషాలు: ఇక్కడ అమ్మవారు కృష్ణానది వైపు చూస్తూ ఉండడం వల్ల నగరానికి ఎటువంటి వరద ముప్పు రాకుండా కాపాడుతుందని నమ్మకం. దసరా శరన్నవరాత్రుల సమయంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు దేశవ్యాప్తంగా ప్రసిద్ధాయి. ముఖ్యంగా మూలా నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరిస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో జరిగే తెప్పోత్సవం, హంసవాహనం కన్నుల పండుగగా ఉంటుంది. ఓం శ్రీ కనకదుర్గాయై నమః.